Praise the Lord. దేవునితో ప్రతిదినం. నీకిది తగునా? భార్య ఉదయమునే లేచి తన ఇంటి పని చేసుకుంటూ తన ఇంటి వారికి కావలసిన ఆహారంను సిద్ధపరుస్తుంది. అంతేకాకుండా పిల్లలను స్కూలుకు తయారు చేస్తూ వారికి అవసరమైన బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్ సిద్ధపరిచి అవసరమైతే వారిని స్కూల్ దగ్గర దింపేసి గబగబా తాను తయారై పరుగు పరుగున ఉద్యోగానికి వెళ్ళి ఎంతో కష్టపడుతుంది. భర్త అనేవాడు ఉన్నాడు, కానీ ఉద్యోగం చేయకుండా ఇష్టానుసారంగా జీవిస్తూ తినుచూ త్రాగుచూ నిద్రపోతూ బాధ్యత లేకుండా జీవిస్తున్నాడు. కావున భార్య కుటుంబ బాధ్యతను తాను తీసుకొని ఉద్యోగానికి వెళ్ళి ఉదయమంతా కష్టపడి సాయంత్రం అలసిపోయి ఇంటికొచ్చి మరలా పిల్లల బాగోగులు చూసుకుంటూ ఇంటి పని వంట పని చేసుకుంటూ ఉంటుంది. ఈ విధంగా భార్య కష్టపడి తన కుటుంబాన్ని చక్కబెట్టుకుంటుంటే భర్త వచ్చి నెల అయింది కదా, జీతం వచ్చిందా, తీసుకొని వచ్చి నాకు ఇవ్వు అని తాను తాగడానికి తినడానికి బుద్ధి లేకుండా భార్య కష్టపడి సంపాదించిన సంపాదను బలవంతంగా తీసుకుంటాడు. ఇంటి గురించి కానీ, కట్టవలసిన అద్దె గురించి కానీ, ఇంట్లోకి కావలసిన సరుకుల గురించి కానీ, పిల్లల చదువుల గురించి కానీ అతనికి అవసరం లేదు. వానికి కావాల్సిందల్లా భార్య కష్టపడి సంపాదించిన డబ్బు. ఈ డబ్బులు తీసుకెళ్ళి తాగుడు ఖర్చు పెడితే పిల్లలు పస్తుండాలి, కుటుంబం గడవదు, దయచేసి వద్దని భార్య ఎంత బతిమాలినా తాగుబోతూ తిరుగుబోతూ భర్త అవేవి పట్టించుకోకుండా బలవంతంగా బ్యాగులో ఉన్న భార్య సంపాదించిన డబ్బులు తీసుకొని తాగుడు ఖర్చు పెట్టేస్తాడు. అంతేకాకుండా తాగి తందనాలాడిన తర్వాత మరలా ఇంటికొచ్చి భార్యతో, మన పెళ్ళప్పుడు మీ నాన్న నాకు 5 లక్షలు కట్నం ఇస్తారని వాగ్దానం చేశాడు, కానీ 4 లక్షలే ఇచ్చాడు. ఇంకా కారు ఇస్తానన్నాడు, ఇల్లు ఇస్తానన్నాడు, నీ పుట్టింటికి వెళ్ళి తీసుకురా, ఇంటి పత్రాలు కారు తీసుకురా అని వేధిస్తూ ఉంటాడు. ఇంట్లో నుండి బయటకు నెట్టేస్తాడు. ఒకవేళ భార్య యొక్క తండ్రి ఇస్తానని వాగ్దానం చేశాడు, కావున ఎంత కష్టమైనా అప్పు చేసైనా మిగతా కట్నం డబ్బులు, కారు అవి ఇవి ఇస్తే ఈ తాగుబోతైన జ్ఞానం లేని భర్త భార్య తీసుకొచ్చిన కట్నం డబ్బులను ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తాడు.
ఇటువంటి వారిని ఏమనాలో చెప్పండి. భార్య అవసరం లేదు, ఆమె బాగోగులు పట్టించుకోరు. కానీ వారు సంపాదించే సంపాదన కావాలి. తాను మాత్రం సుఖపడాలి, కడుపు నిండా తినాలి. మరి కష్టపడి పనిచేసి ప్రయాసపడే జీవిత భాగస్వామి సంగతి ఏంటి? ఆలోచించరు. బహు స్వార్థప్రియులు, బహు దుర్మార్గులు ఈరోజు కుటుంబాల్లో దాపరిస్తున్నారు. జీవిత భాగస్వామిని గురించి ఆలోచించని, పట్టించుకొని, ప్రేమించని భర్త కానీ భార్య కానీ దేవుని దృష్టిలో నేరస్తులు. ప్రేమ లేని వారు, ప్రేమించలేని వారు దేవుని వారు కారు. వారు సాతాను సంబంధులు. సాతాను సంబంధులు ఆత్మీయులు కారు, పరలోకానికి వెళ్ళరు. వీరు నరకపాత్రులు. వీరెక్కడుంటే అక్కడ తమ చుట్టూ ఉన్న వారికి నరకం చూపిస్తారు. ఇది చదువుతున్న మీలో ఎవరైనా అట్టి స్థితిలో ఉంటే వెంటనే సరిచేసుకోండి. ప్రేమ కలిగి జీవించడానికి, ప్రేమించడానికి ప్రయత్నించండి. సొంత గృహంలో ప్రేమను పంచని సేవకుడు, బోధకుడు, ఆత్మీయుడు, క్రైస్తవుడు వ్యర్థుడు. 1 కొరింథీ 14:1లో ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి అని పౌలు చెప్తున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.